అట్లా ఇట్లా కింద మీద పడైతే ఇక vijayawadaలో అయితే అడుగు పెట్టేసినాం అనమాట. ఇక ఇక్కడ అడుగు పెట్టేలోపు అవతారాలు చూడండి ఇట్లయినాయి. ఎందుకు అంటే సండే రోజు నేను దిట్టంగా ఆయిల్ పెట్టేసి అందులోకి ఇలాంటి జర్నీస్ అన్నప్పుడు ఆయిల్ పెట్టే పెట్టింది అసలు బయటికి కూడా రానన్నమాట. ఇక అందుకని చెప్పేసి నైట్ టెన్ థర్టీకి అలా హెడ్ బాత్ అయితే చేసుకున్నా. ఇక క్లిప్ పెట్టి వదిలేసుకున్నా. ఇక ట్రైన్ దిగేటప్పుడు జర్ర అట్లా అట్లా జడైతే అల్లుకున్నా. ఇక పిచ్చిదాని తీరున్నా కదా. ఇక రైల్వే స్టేషన్ నుంచి గుడికాడికి అయితే ఫోర్ కిలోమీటర్స్ అనమాట. ఆటో కట్టించుకుందాం అనుకున్నాం, కాకపోతే ఎప్పుడు రాం కదా, చూస్తూ నడుద్దామని నడుస్తున్నాం. ఇక ఇక్కడే మనం ఇప్పుడు ఫ్రెష్ అప్ అవ్వాలన్నమాట. ఖచ్చితంగా ఇక్కడే మనం స్నానాలు అయితే చేయాలి. ఎందుకు అంటే చనిపోయిన తర్వాతకి అన్ని కార్యక్రమాలు ముగించుకొని నిద్ర చేయడానికి వచ్చాం కదా గుడి దగ్గర, ఇలాంటి ప్లేసెస్లో స్నానాలు చేసి అప్పుడు టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని గుడి దగ్గరే ఒక నైట్ నిద్ర చేసి రిటర్న్ అయితే బయలుదేరాలన్నమాట. ఇది అందరికీ ఉంటుంది అనుకుంటా, మేబీ కొందరికి డిఫరెంట్గా ఉండొచ్చు అంతే. స్నానం చేసి ఫ్రెష్ అప్ అయితే అయిపోయాం. ఇంకా రెడీ టు బస్ అన్నమాట.